ఈరోజు మన యువత ప్రేమ్చంద్, అదేవిధంగా ఉరుకుటి రాము, అశోక్ వీళ్ళ ముగ్గురు ఆధ్వర్యంలో దగ్గర దగ్గర 200 మంది యువత ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. చాలా సంతోషం. వాళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ స్వాగతిస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. వాళ్ళు వస్తున్నారని తెలిసి మామిడిపాలెం కార్పొరేటర్ అంట, అతను వీళ్ళకి ఫోన్లు చేసి ఎట్లా వెళ్తారు అది ఇది అని మాట్లాడతాడు. అదేవిధంగా కొంతమందికి ఫోన్లు చేసి మీరు వెళ్ళటానికి లేదని చెప్పేసి బెదిరిస్తారు. అంటే ఎక్కడికి పోతున్నారు అనేది కూడా అర్థం చేసుకోవాలి. మేమేమి వీళ్ళకి డబ్బులు ఇచ్చి తీసుకోవాలా, నేను వీళ్ళ ఎమ్మడపడి తీసుకోవాలా? వాళ్ళు జరుగుతున్న పరిస్థితులను బట్టి మంచి చెడు ఆలోచించుకొని రాబోయే రోజుల్లో ఈ సైకో ముఖ్యమంత్రి పోవాలి, ఇక్కడ ఉండే వ్యవస్థ మారాలి అనే ఉద్దేశంతో ఈరోజు యువత అందరూ కూడా ఈరోజు వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరారంటే వాళ్ళకి అర్థం చేసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మొన్న ముస్లిమ్స్ ఇద్దరు చేరితే మళ్ళీ వాళ్ళని తీసుకెళ్ళి కండవాలు వేపిస్తారు. అసలు వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళే మళ్ళీ కండవాలు వేయించారు. ఈ రకమైన సంస్కృతి మంచిది కాదు, తెలుసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఎవరైతే మన వాళ్ళంతా కూడా ఈరోజు ఎంతోమంది ఉద్యోగాలు ఇప్పిస్తానని జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి చెప్పిన సైకో జగన్ రెడ్డి ఈ రోజుకి వాళ్ళకి ఉద్యోగాలు రాష్ట్ర వ్యవస్థ వల్లే ఈ విధంగా జరుగుతున్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి చాలామంది పార్టీలోకి వచ్చే వాళ్ళు ఉన్నారు. పార్టీ ఇంకా కూడా స్ట్రెంతాన్ చేస్తాం. పార్టీలో మొన్నటిదాకా ఏదో ఒకటి ఒత్తిళ్ళు అని చెప్పో, రేషన్ కార్డులనో, పెన్షన్లనో, లేకపోతే ఇంకోటనో ఈ బెనిఫిషియర్స్ని రానికుండా ఆపుతా ఉన్నారు. ఇక ఆపేదానికి కూడా లేదు కాబట్టి అందరూ కూడా వచ్చేవాళ్ళన్నారు. ఈ జాయినింగ్స్ ఇట్లానే కొనసాగిస్తాం. వీళ్ళు ఎంతో ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో ఈరోజు మన దగ్గరికి వచ్చారు. వాళ్ళందరినీ కూడా కొత్త అనేది కాదు, పాత అనేది కాకుండా అందరినీ కూడా కలిసి పనిచేస్తాం. కలిసి ఈ ఒంగోలులో తెలుగుదేశం జెండా ఎగరేయడానికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ ఒంగోలుని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ కూడా కృషి చేసే విధంగా మేము కలిసి పనిచేస్తామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వచ్చిన ఎవరైతే మన యువత తమ్ముళ్ళు సోదరులందరూ కూడా మనస్ఫూర్తిగా మన ప్రేమచంద్ర కానీ, అదేవిధంగా ఉరుకూటి అశోక్ కానీ, ఉరుకూట రాము కానీ, అదేవిధంగా అశోక్ వంశీ కానీ, జయంత్ కానీ, వీళ్ళంతా కూడా మంచి ఉద్దేశంతో వచ్చిన వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు చేస్తున్నా. మీకు ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి బెదిరింపులు వచ్చినా, మీ వ్యక్తిగత కష్టాలు వచ్చినా కూడా తప్పకుండా కూడా మేము ఉన్నామని గుర్తుపెట్టుకోండి. మాకు ఫోన్ చేయండి, కలవండి, తప్పకుండా కూడా చేస్తాం. భవిష్యత్తులో కూడా మీకు అన్ని విధాలా కూడా ప్రభుత్వం వచ్చే తెలుగుదేశం ఒక సమర్థవంతమైన నాయకుడి పరిపాలన వస్తుంది. తప్పకుండా మీకు అన్ని విధాలు కూడా ఆదుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మరోసారి మా తమ్ముళ్ళకి కానీ అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
వచ్చింది మా మావయ్య వరికూటి రాము అంకుల్, మల్లికార్జున అంకుల్. వీళ్ళకైతే మేము చాలా కృషి చేసి అందరిని మమ్మల్ని వెనక్కి తిండి తీసుకొచ్చారు. కష్టమైనా నష్టమైనా ఇక నుంచి ఇంక అన్నతోనే ఏదైనా సింగిల్ పాయింట్ తీసేయటం.
నన్ను బెదిరిస్తారు కూడా, ఇంకా ఉంది, అవకాశం ఉంది, బెదిరించి నన్ను ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అయినా కానీ మనం దేనికి లొంగే పరిస్థితి లేదు. మీకు చేతనం చేసుకోమని చెప్పాము. అదేవిధంగా అభివృద్ధి కోసం, ప్రజా ప్రయోజనాల కోసం దృష్టిలో పెట్టుకొని జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఆయన అండదండలతోటి మేము పనిచేయాలని నిర్ణయించుకొని చేరటం జరిగింది.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMI Jewelry for your gold.